అందుకని హబక్కూకు గారి కాలంలో ఆయన పరిణామాల్లో దేవుడిచ్చినటువంటి ఆ భాగాన్ని గుర్తు చేసుకున్నప్పుడు వేదన చెందుతున్నాడు. ఎంతకాలం ఇవన్నీ నేను చూడాలి ప్రభువా? ఏ నీకు కనపడటం లేదా? నువ్వు చూడటం లేదా? ఇక మా జీవితాలు ఎట్లా వెళ్ళిపోవాల్సిందేనా? మేము ఎంతకాలం ఈ పరిస్థితులు చూడాలని చెప్పి హబక్కూకు ప్రశ్నలు అడుగుతున్నారు. కలహాలు రేగుతున్నారు, గొడవలు సృష్టిస్తున్నారు. ఏమండి? అలాగే ధర్మశాస్త్రం నిరర్థకమైపోయింది. ధర్మశాస్త్రము నిరర్థకమైపోయింది అనే మాట స్పష్టంగా ఉంది మొదటి భాగంలో, మొదటి అధ్యాయంలో రెండో వచనం నుంచి చూసుకుంటూ వస్తే. ధర్మశాస్త్రం నిరర్థకమైపోయిందంటే ధర్మశాస్త్రంలో 10 కమాండ్మెంట్స్ ఉన్నాయి, అక్కడ 10 ఆజ్ఞలు ఉన్నాయి. పొరుగువారిని భార్యను ఆశించు, దొంగతనం చేయవద్దు, నరహత్య చేయవద్దు, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ పొరుగువానిది ఏది ఆశించవద్దు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీరిపోయినటువంటి పరిస్థితులు అక్కడ చేస్తూ ఉన్నారు. ఇలా నా స్వజనుల మీదకి వచ్చి జరిగిన కాలాన్ని, జరుగుతున్న కాలాన్ని, జరగబోయే కాలాన్ని హబక్కూకు ప్రశ్నిస్తూ ఉన్నాడు, అడుగుతున్నాడు. కలహాలు రేపుతున్నారు ప్రభువా, గొడవలు సృష్టిస్తున్నారు, ధర్మశాస్త్రం నిరర్థకమైపోయింది, బలాత్కారాలు చేస్తున్నారు. ఇవన్నీ నీకు తెలిసి చూస్తూ ఊరుకుంటావా అని దేవుణ్ణి ప్రశ్న వేస్తూ ఉన్నాడు. నిజమే, ప్రవక్త మాట్లాడిన దానిలో 100% కరెక్ట్ కనపడుతుంది. దేవుడిచ్చిన జవాబు కూడా అలాగే కనపడుతుంది. ప్రతి క్రైస్తవుడికి వేదన ఉండాలి, ప్రతి క్రైస్తవ సేవకుడికి భారం ఉండాలి, ప్రతి క్రైస్తవ కుటుంబానికి తన ప్రజలు గూర్చినటువంటి వేదన చెందుతూ ఉండాలి. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి భాగంలో మొదటి 1, 2, 1, 2 వచనాలను చూసుకుంటూ వస్తే తన ఆవేదన అంతటిని వ్యక్తపరుస్తూ ఉంటాడు. నువ్వు ఉండావు, చూస్తున్నావు, నీకు తెలకుండా జరుగుతుంది అవి అన్నీ ప్రభువా అని చెప్పి. నిజమే, ప్రవక్త అన్న దానిలో విషయం ఏంటంటే దేవుని చిత్తము లేనిదేనండి ఏ ఒక్క తల వెంట్రుక కూడా రాలదు. ఇప్పుడు నువ్వు తల దూకుంటున్నావు అనుకోండి, దువ్వునికి ఒక ఇంట్రుక తల ఇంట్రుక పట్టుకుందనుకోండి, దేవుడు పైనుంచి ఆజ్ఞాపిస్తున్నాడు నీకు, ఇదిగో పలానా ఆమె తల దూకుంటుంది, నేను ఆజ్ఞిస్తున్నాను ఊడిపో అని అంటాడు.
అందుకని నీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉండుట నాకు తెలుసు అంటాడు దేవుడు. అలాంటిది ఇశ్రాయేలు ప్రజల మీద, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు, అవమానాలు జరుగుతున్నప్పుడు, కలహాలు రేగుతున్నప్పుడు దేవుడికి తెలియకోకుండా ఉంటుందా? దేవుడు చూస్తూ ఊరుకుంటున్నాడా? ఎందుకు ఊరుకుంటున్నాడు? ఎందుకు ఇలా అనుమతిస్తున్నాడు అనేటువంటి ప్రశ్నలు కనపడుతూ ఉంటాయి. ఆయన వేసాడు ప్రశ్నలు, ఆయన చెప్పేశాడు మొదటి అధ్యాయంలో, హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుడు సన్నిధానంలో దేవుడిచ్చిన మాటల్లో ఏదైతే అడగాలో అడిగేశాడు ప్రవక్త. ఇప్పుడు దేవుని జవాబు రెండో అధ్యాయంలో ఉంటుంది. ఆ రెండో అధ్యాయంలో ఏం చెప్తాడంటే, మీరు కానీ ఆదికాండం నుంచి మనం చూసుకుంటూ వస్తే అక్కడి నుంచి మనకు ఎక్కువ కనపడుతుంది భాగం. దేవుడు భూమిని చూసినప్పుడు చెడిపోయింది, అక్కడి నుంచి బిగును. జనులు తినుచు తాగుచూ సుఖిస్తూ అనుభవిస్తూ దేవుడు మర్చిపోయి ప్రవర్తిస్తున్నప్పుడు నోవాహును ఏర్పాటు చేసుకొని 120 సంవత్సరాలు బోధించాడు నోవాహు. ఎవరు మార్పు చెందరు, నోవాహు కుటుంబం తప్ప, కొడుకులు కోడళ్ళు వాళ్ళు తప్ప ఎవరూ రక్షించబడలేదండి. 120 సంవత్సరాలు టైం ఇవ్వబడింది. ఈ కొత్త సంవత్సరంలోకి వచ్చాం. ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు టైం ఇవ్వబడిందో ఆలోచించేసుకో. నోవహు కుటుంబం బతికారు, మళ్ళీ వాళ్ళ సంతానం విస్తరించింది. ఆ తర్వాత లోతు దినవాల్లో మళ్ళీ పాపం పెరిగిపోయింది, మళ్ళీ అదే పరిస్థితి, అదే జీవితం. మళ్ళీ జనులు తినుచూ త్రాగుతూ సుఖిస్తూ ఇక్కడ కొంచెం ఎక్కువైంది. నోవహు దినాల్లో కొంత భాగమైతే లోతు దినములకు వచ్చేటప్పటికి పాపాన్ని ఇంకా పెంచుకున్నారు. వావి లేదు, వర్ష లేదు, ఎవడికాడు ఎవడిష్టం వచ్చిన సారంగా ప్రవర్తించా. చిన్నోళ్ళు లేదు, పెద్దోళ్ళు లేదు, ముసలోళ్ళు లేదు, ముతకా లేదు. కామం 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 కామం, వ్యభిచారం వ్యభిచారం, రాని రాని, ఆడు లేదు ఈడు లేదు. ఇదే పరిస్థితి. వావి వారసులు మర్చిపోయారు.
విచిత్రం ఏంటంటే లోతు ఇంటిలో తీర్పు తీర్చడానికి దూతలు వస్తే బాలులతో సహా వచ్చారంటండి అక్కడికి. దేనికి వచ్చారు? చూస్తాకు రాలేదు. లోతుని ఇంటికి వచ్చారంట కదా అందమైనటువంటి దూతలు, వాళ్ళని పంపు, వారితో మేము వ్యభిచారం చేయాలి. ఎంత ఘోరమండి. అదము మదం మీద ఉండి కన్ను కానక ప్రవర్తిస్తున్నటువంటి రోజులవి. దేవదూతలతో వాళ్ళని పంపమని అడుగుతారా వీళ్ళు? వచ్చిన వాళ్ళు చిన్నోళ్ళు కూడా ఉన్నారు, పెద్దోళ్ళు కూడా ఉన్నారు, వృద్ధులు కూడా ఉన్నారు. ఏమి లేదు, తినటం, సుఖిస్తాం, ఏది పడితే అది చేసేయటం. నేటి కాల పరిస్థితులు అదే. మనిషి దేవుని మీద కాన్సన్ట్రేషన్ కంటే వ్యభిచార తలంపులతో మనిషి మరి అనేక వ్యసనాలతో, తాగుడు, అనేక మత్తు విధానాలతో మనిషి చెడిపోతున్నటువంటి రోజుల్లో నేటి కాలంలో జరుగుతుంది. అందుకని ఆనాటి కాలం నుంచి పరిశీలన చేసుకుంటూ వస్తే ఎన్నాళ్ళు చూస్తాడండి దేవుడు? దేవుడికి కూడా ఒక టైం ఉంటుంది, ఒక కాలం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది. ఇక నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే, నువ్వు పాపం చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడు చూస్తూ కూర్చోటానికి ఆయన మనిషి కాదు, దేవుడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే లోతు కుటుంబాన్ని వెళ్ళిపోమని చెప్పి సొదొమ పట్టణం దాటేయమని చెప్పాడు. లోతు భార్య ఉప్పు స్తంభం అవటం వెనక్కి చూసి, ఆ తర్వాత లోతు కుటుంబం బయటికి వెళ్ళిపోవటం తెలుసు. అప్పుడు దేవుడు అగ్నిగంధకాలు కురిపించాడు. ఈ బ్రతికినటువంటి వంశం వాళ్ళ ముందు జరిగినటువంటి విషయాలన్నింటినీ గుర్తు చేసుకోవాలి, లెక్క అయితే అది. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏంటంటే వీళ్ళకి ఇక్కడ ఏం రావాలి? లోతు దినాల్లో జరిగినటువంటి వారికి వాళ్ళు పాపం చేయాలంటే భయపడాలి. ఎందుకు భయపడాలంటే మరి నోవాహు దినాల్లో జలప్రళయం ద్వారా అందరూ చచ్చిపోయారు, నోవా కుటుంబం మాత్రమే ఉంది కాబట్టి మేము పాపం చేయకూడదు, భయభక్తులతో ఉండాలి, దేవుని కలిగి ఉండాలని సొదొమ పట్టణంలో ఉన్నటువంటి వారసులు వాళ్ళు గుర్తు చేసుకోవాలి.
కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏంటంటే వాటన్నిటిని మర్చిపోయి వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు. మళ్ళీ కొద్దిగా మొదలెడతాం కాదు, వాళ్ళు అంతగా వాళ్ళు అవి చేసారా మేము ఈ చేస్తామని చెప్పి ఎంత చెప్పలేనటువంటి ఘోరమైన పాపాలు వాళ్ళు అక్కడ జరిగించారు. లోతు కాలంలో సొదొమ పట్టణస్థులు వరుసలు మర్చిపోయారు. వావి లేదు, వరుస లేదు, తినటం తాగటం, తిని తాగుతా ఏది పడితే అది వ్యభిచారం వ్యభిచారం వ్యభిచారంలోనే మునిగిపోతున్నారు. దేవుడు దీనికోసమేనా పుట్టించింది? శరీరానికి కోరికలు ఉండవచ్చు, అది ఎంతవరకు లిమిట్ అంటే అంతవరకే ఉండాలి. కానీ భర్తను విడిచిపెట్టేసి, భార్యను విడిచిపెట్టేసి, పిల్లల్ని విడిచిపెట్టేసి నీకు నచ్చినట్టు వెళ్ళిపోతా, నీకు నచ్చినట్టు జీవిస్తూ నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి దేవుడు నిన్ను కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. అందుకని ప్రభునందు వారలారా, ఇక్కడ మళ్ళీ లోతు దినాలు సొదొమ పట్టణ తీర్పు అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకుంటూ వస్తే ఐగుప్తు బానిసత్వం, 40 సంవత్సరాలు అడవిలో తిరుగుట, 70 సంవత్సరాలు బబులోను చెర, ఇవన్నీ పడుకుంటూ పడుకుంటూ వచ్చారు. అంతేనా? అక్కడ తాగిందంటే దేవుడే సృష్టించి దేవుడే ఏర్పాటు చేసుకుంటే దేవుని మర్చిపోయి నీవు ఎవరెవరినో ఆరాధన చేస్తూ ఎవరెవరి దగ్గరికి వెళ్ళిపోతుంటే ఇక నేను దేనికి ఉండాలి, నేను దేనికి, సృష్టికర్తను నన్ను మర్చిపోయినప్పుడు, మర్చిపోవటమే కాకుండా పాపాల్లో జీవితున్నప్పుడు మరి నేను తీర్పు విధించుకోకుండా ఉంటానని హబక్కూకు గ్రంథంలో 2 అధ్యాయములో దేవుడు హబక్కూకును ప్రశ్నిస్తున్నాడు. ఈ పరిణామాలని చెప్తున్నాడు. ఆదికాండం నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. అక్కడ ఆయన మాటలు ఆదికాండం అని చెప్పుకుంటూ రాలేదు, కానీ నేను మిమ్మల్ని యథార్థవంతులుగా చేశాను, మిమ్మల్ని నీతివంతులుగా చేశాను, నేను మిమ్మల్ని గొప్పవారిగా చేయాలని చూశాను, మీరు నా సొత్తని నేనెంతో ఇదైపోతే మీరేం చేస్తూ ఉన్నారంటే నన్ను విడిచి మీరు వేరే చోటకి వెళ్ళిపోతున్నారు. మీరేం చేస్తున్నారు? మీరేంటి ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ ప్రవక్తకి దేవుడికి సంభాషణ మాత్రమే ఇది.
ఎందుకంటే పూర్వకాలం ఏదైనా ఇంట్లో గొడవ జరిగిందనుకోండి, వీళ్ళు వెళ్ళి వాళ్ళతో చెప్తారు. ఏమని చెప్తారంటే, నేను అట్టా చేశాను, నేను ఇట్టా చేశాను. అతను వెళ్ళి చెప్తాడు, నేను అట్టా చేశాను, ఇట్టా చేశాను, మరి ఇది నీకు న్యాయమేనా అని చెప్పి అతను అంటాడు. అసలు జరిగేదే వీళ్ళు. కాబట్టి ఇక్కడ సమస్య ఎవరిదంటే హబక్కూకుది కాదు, దేవుడిది కాదు, సమస్య ప్రజలది. ప్రజలకు జరుగుతున్న ఆ బాధల్ని, కష్టాల్ని చూసి దేవుడిని ప్రశ్నిస్తాడు. దేవుడిచ్చే జవాబు ఏంటంటే, నేను మిమ్మల్ని ఎట్లా చేస్తే ఆనాటి కాలం నుంచి, ఆది కాండం నుంచి చూస్తే మీరు నన్ను మర్చిపోయి, నన్ను మర్చిపోయి అంటే మీరు అని ఎందుకన్నా అంటే తన ప్రజలను, దేవుడి ప్రజలు మీరు మర్చిపోయి మీరు అట్లా ప్రవర్తిస్తున్నారు, ఇది మీకు న్యాయమేనా అని రెండు అధ్యాయం ప్రశ్న. అది వాస్తవమే కదా. ఆది కాండంలో ప్రారంభమైనటువంటి దేవుడు భూమిని చూసినప్పుడు చెడిపోయి ఉందేనో ఆరో అధ్యాయం కాని చూస్తే ఈ విధంగా ఆ పని నిలబెట్టుకుంటూ వెళ్ళిపోతే మరి ఎక్కడా కూడా యేసుప్రభు పుట్టే ముందు వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలు దేవుని తట్టు తిరిగిన వారు ఎంతోమంది, తిరిగిన వారు తక్కువ, దేవుని వైపు తిరగని వారు ఎక్కువైపోయారు. ఇవాళ కష్టం వచ్చినప్పుడు దేవా నువ్వు ఉండవు నాయన, మమ్మల్ని పోషించావు, మమ్మల్ని నడిపించావు, అన్నీ బాగానే ఉండే ప్రభు నేను విడిచిపోమంటున్నారు. అన్నీ కలిగిన తర్వాత మళ్ళీ ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారంటేనండి, మళ్ళీ పాపంలో పడిపోతున్నారు. పడుతున్నారు అనుకుంటే అసలు ఈయన కాదు మా దేవుడు అని చెప్పి వేరే చోటకి వెళ్ళిపోయి ఆరాధనలు చేస్తున్నారు. అందుకని దేవుడికి అక్కడ కోపం వచ్చి, నేను ఎంత ప్రేమించాను, నేను ఎలా చేశాను, నా ప్రజలను ఉన్నత స్థానాల్లో నియమించాలనుకుంటే నన్ను ఇలా అవమానపరుస్తున్నారు అని చెప్పి దేవుడే స్వయాన్ని ఏం చేశాడంటే వేరే రాజులను, వేరే శత్రువులను, మీకు చెప్పే కదండి, తల వెంట్రుక రాలాలంటే దేవుడి పర్మిషన్ ఇవ్వాలి, నిన్ను ముట్టాలంటే దేవుడి పర్మిషన్ ఇవ్వాలి. ఎవడన్నా నిన్ను ముట్టాడనుకో, ఎవడన్నా మీకు చెయ్యేశాడనుకో, వాడికి ఏ రోజైనా ఉంటుంది దేవుని తీర్పు, దేవుని శాపం. జాగ్రత్త. ఏది పడితే అది మాట్లాడుతున్నారు సేవకుల్ని, బైబిల్ని భయంకరంగా తిడుతున్నారు, మరీ తల్లిని తిడుతున్నారు, బైబిల్ని తిడుతున్నారు, సేవకుల్ని తిడుతున్నారు, కొడుతున్నారు. అరే రే రే రే, ఎంత ఘోరమైన రోజుల్లో బ్రతుకుతున్నామండి. కనీసం ప్రశ్నించలేనటువంటి సేవకుల రోజుల్లో, కనీసం ప్రశ్నించలేనటువంటి రోజుల్లో మానవ సమాజం వెళ్ళిపోతూ ఉంది.
ఆ ఆవేదన, ఆ బాధ హబక్కూకు వ్యక్తపరుస్తున్నాడు తన కాలంలో. నా ప్రజల మీద కుట్రలు చేస్తున్నారు, కలహాలు రేపుతున్నారు, గొడవలు సృష్టిస్తున్నారు, ధర్మశాస్త్రము నిరర్థకమైందని చెప్పి ప్రవక్త ఆవేదన చెందుతున్నాడు. దేవుడి జవాబు, దేవుని యొక్క మాటలు, నేను ఇంత చేశాను. అందుకని అనేకమైనటువంటి శత్రువులను దేవుడే పిలుచుకొచ్చి, అరే రే ఇదిగో వీళ్ళను పట్టుకెళ్ళిపో, వీళ్ళ మీద దండయాత్ర చేయి. ఒక నెబుకద్నెజరు కానీ ఇంకా అనేక రాజులను దేవుడే ప్రేరేపించి వారి మీద దండయాత్ర చేపిస్తాడు. వీళ్ళకి బుద్ధి రావాలి, జ్ఞానము రావాలి. అందుకే ప్రశ్నేస్తున్నాడు, ఇలా చేస్తున్నప్పుడు నువ్వు చూస్తున్నావు, నీకు అన్నీ తెలుసు, నువ్వే కదా. ఇప్పుడు వీళ్ళేమనుకుంటున్నారంటే, మేము ఎన్నన్నా కూడా ఏం కావట్లేదు, సేవకులను తిడుతున్నా, బైబుల్ తిడుతున్నా, మరియమ్మ తల్లిని తిడుతున్నా, యేసు ప్రభుని తిడుతున్నా, ఏం కావట్లేదంటే వీళ్ళ వల్ల ఏమీ కాదన్నటువంటి మాట వీళ్ళ మనసులో ఉండిపోయింది. కారణం ఎందుకంటే ఒక క్రైస్తవుడికి ఎప్పుడు కూడా ఒక సహనం ఉంటుంది, ఒక ఓర్పు ఉంటుంది. ఆ ఓర్పు ద్వారానే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో రెచ్చిపోయే కారణం అదే. గమనించినట్లయితే ప్రభునందు వారలారా, ఈ మాటలు నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇప్పుడు ఏదైతే పరిణామాలు జరుగుతున్నాయో అదే పరిణామాలు ఆనాటి కాలంలో జరిగితే దేవుణ్ణి ప్రశ్న వేస్తే దేవుడు జవాబు రెండో అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో ప్రశ్నలు వేస్తాడు హబక్కూకు గారు. రెండో అధ్యాయంలో దేవుడు జవాబు చెబుతూ వస్తూ ఉంటాడు. ఎందుకు నేను అలా అప్పగించానంటే, హబక్కూకు నువ్వు పరిశీలన చేసుకో ఆనాటి కాలంలో సంగతులని కొన్ని ఇచ్చాడండి. బైబిల్లోనండి మొత్తం రాయబడలా, చాలా ఉందంటండి. ఇది ఇక్కడ 3 అధ్యాయులు అయినా కూడా అక్కడ వారి విషయాలు మాత్రమే గుర్తు చేశాడు. నేనే దేవుడిని అయితే నేను తప్ప వేరొక విధానం మీకు ఉండకూడదు, నేనే దేవుడు దేవుడు అన్నప్పుడు మరి ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేశారయ్యా? ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడున్నారు? వారికి నేను ఎన్నో చేసుకుంటూ వస్తే నన్ను విడిచి వేరే చోటకి వెళ్ళిపోయారు. వేరే చోటకే కాదు, వారు పాపంలో బ్రతుకుతున్నారు. ఇవన్నీ చూస్తూ నేను ఊరుకోవటానికి నేను మనిషిని కాదు, దేవుడను కాబట్టి ఈ పరిణామాలు జరిగినాయని చెప్పి గుర్తు చేస్తూ ఉంటారు ప్రభునందు వారలారా.
కాలాలు మారిన కరగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ.
అందుకని ప్రవక్త అడగాల్సినవి అడిగాడు, దేవుడు చెప్పాల్సినటువంటివి చెప్పాడు.
కాలాలు మారిన కరగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునే ప్రేమ, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునే ప్రేమ, తల్లి అయిన మరచిన నిన్ను మరువని ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ లోపము లేనిది క్రీస్తు ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ బదులాశించనిది యేసు ప్రేమ. ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు.